పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం. ద్యావాపృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయేకేన దిశశ్చ సర్వాః దృష్ట్వాద్భుతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యథితం మహాత్మన్. ఓ మహాత్మా, భూమి ఆకాశముల యొక్క ఈ మధ్య ప్రదేశం అంతా ఇంకా అన్ని దిక్కుల యందు కూడా వ్యాపించి ఉన్నావు. అటువంటి నీ దివ్యరూప సందర్శనం చాలా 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 ఆనందదాయకంగా ఉంది అని అర్జునుడు శ్రీకృష్ణునితో తాదాత్మ్యం పొంది పలుకుతున్నాడు. మన మనస్సును చక్కగా చక్కగా నిగ్రహించి అందులోని వాసనలను దూరంగా బయటకు గెంటేస్తే, విషయవాంఛలందు ఆసక్తి లేకుండా ఉండి కర్మలను ఆచరించినట్లయితే ఆ వ్యక్తి ఎటువంటి విషయాల యందు బద్ధుడు కాడు. ఇంద్రియాలు మన మనస్సులోకి వెళ్ళినప్పుడు లేదా ఇంద్రియాలు మన మనస్సుకు లోబడి ఉంటాయి, ఆ వాటి అధీనంలో మనం ఉండకూడదు. ఆ విధంగా చేయటం మోక్షానికి దారితీస్తుంది. విషయవాసనలు మనసులో లేకుండా చేసి అప్పుడు ఇంద్రియాలతో పనిచేసినా దోషం కలగదు. అందువల్లనే మహాత్ములు ముందుగా ఇంద్రియ నిగ్రహం చేసి తర్వాత విశుద్ధ ఇంద్రియాల్లో లోకహితం కోసం పనులు చేస్తారు. అంటే వాళ్ళు ఇంద్రియముల ఇంద్రియములు వారి యొక్క అధీనంలో ఉంటాయి, ఇంద్రియాల యొక్క అధీనంలో వారు ఉండరు. ఎప్పుడైతే ఇంద్రియాలు తమ అధీనంలో ఉన్నాయో వారికి ఎటువంటి కర్మలు, ఎటువంటి పాపాలు, ఎటువంటి పుణ్యాలు ఏహీ అంటావు. అందువల్ల మహాత్ములు ముందుగా ఇంద్రియ నిగ్రహం చేసి తర్వాత విశుద్ధ ఇంద్రియంలో లోకహితం కోసం పనులు చేస్తారు. కాబట్టి ఇంద్రియ నిగ్రహం అలవాటు చేసుకుని అర్జునుని వలె మనం కూడా భగవంతుని సాక్షాత్కారం పొందుతాం. జై గురుదత్.